హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఆదివారం నాడు వీడియో అండి. ఆదివారం మా ఊరి గ్రామ దేవత అయిన శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి 21వ వార్షికోత్సవం అండి. ఈ గుడి కట్టి 21 సంవత్సరాలు అయిందంట. అందుకే ఈరోజు వార్షికోత్సవం జరుగుతుంది. ముందు రోజు అయితే ఇల్లంతా శుభ్రం చేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ముందైతే మార్నింగ్ అయితే లేచాను. లేచిన తర్వాత దీపం అయితే పెట్టుకున్నాను. దీపం అయిపోయిన తర్వాత గుడికి అయితే వచ్చాము. అయితే ముర్రాట్ ఇవ్వాలి. ముర్రాట్ అంటే ఒక చెంబులో వాటర్ వేసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, వేప కొమ్మలు అందులో పెట్టి ఇంటి నుంచి అయితే నీళ్ళైతే తీసుకెళ్ళాలి. అయితే గుడికొచ్చాము. ఈ చెట్టు చుట్టూ 3 సార్లు అయితే ప్రదక్షిణ చేసి ముందైతే నీళ్లు చెట్టు మూలన వేయాలి. చెట్టు దగ్గర వేసిన తర్వాత దీపం వెలిగించి అమ్మవారిని చల్లగా చూడమని చెప్పి మనమైతే ప్రార్థించుకోవాలి. వడపప్పు చలివిడి అయితే పెట్టాలి. అలా పెడితే చల్లగా చూస్తారు కదా అమ్మవారు, అలా ధనమని చెప్పి అలా అయితే పెట్టాలి. ఇక్కడ దీపం అన్నీ అయిపోయిన తర్వాత ఇగోండి ఇక్కడైతే వంటలు అవుతున్నాయి. మధ్యాహ్నం అయితే భోజనం అవుతుంది. దీపారాధన అంతా అయిపోయిన తర్వాత మెయిన్ గుడికి అయితే వెళ్ళాలి. ఈ పక్కనే గుడి ఉంటుంది. అలా కొంచెం ముందుకు వెళ్తే ఇదే అమ్మవారి గుడి. మా అమ్మవారిని చూడండి మీరు కూడాని. శ్రీ శ్రీ పైడిమాంబ అమ్మవారు. నా వాయిస్ ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? గొంతు అయితే పోయింది, అందువల్ల నా వాయిస్ అయితే ఇలాగుంది. చూడండి అందరూ అయితే ఇక్కడికి వచ్చారు. పసుపు, కుంకుమ, చీర అయితే చేరిస్తారు చీర అనుకున్న వాళ్ళు. లేదు అంటే మామూలుగా అయితే దర్శించుకుని వస్తారు. ఇగోండి మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మా అమ్మవారిని మీరు కూడా చూస్తారని మీకైతే చూపిస్తున్నాను. ఊర్లో ఉన్న జనాలందరూ అయితే ఈ గుడికి అయితే కంపల్సరీగా వస్తారు. ఈరోజు అయితే అన్నదానం కూడా జరుగుతుంది. ఊరు మొత్తానికి అయితే భోజనం అయితే పెడతారు. ఇగోండి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇది కూడా ఉంది, జంపింగ్ది. దీని టికెట్ అంటే 20 రూపీస్. మార్నింగే కాబట్టి ఇంకా పిల్లలు ఎవరు రాలేదు. మధ్యాహ్నం అయితే వచ్చారు అందరూని. సాయంత్రం అయితే అమ్మవారిని ఇలాగా పురవీధుల్లోకి తిప్పుతున్నారు. ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలని అందులో పెట్టి అన్ని వీధులు అయితే మాకు తిప్పుతున్నారు. ఈ సంవత్సరం అయితే కోలాటం కూడా జరిగింది. చూడండి వీళ్ళు కూడా కోలాటం ఆడుతున్నారు. కోలాటం అయితే చాలా బాగా వేశారు వీళ్ళందరూని. ఒక పావుగంట సేపు అయితే డాన్స్ వేశారు వీళ్ళు. ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని అయితే మా ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళిపోయారు. ఇగోండి అమ్మవారు అయితే వెళ్ళిపోతున్నారు. మేము కూడా దర్శించుకున్నాం, మీరు కూడా దర్శించుకుంటారని. కొంచెం ముందుకు వెళ్ళి ఆగింది. కొంచెంసేపు మళ్ళీ డాన్స్ వేశారు. ఊరేగింపు అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నైట్ 8 గంటలకి డ్యాన్స్ ప్రోగ్రాం కూడా జరిగింది. డ్యాన్స్ అయితే చాలా బాగా వేశారు వీళ్ళందరూని. జోడీలో ఉన్న ఒక డ్యాన్స్ మాస్టర్ అయితే వచ్చారు. కొంతమందికి అయితే నేర్పారు, వాళ్ళు కూడా బాగా చేశారు.
నైట్ అయితే 10 o'clockకి బుర్రకథ అయితే స్టార్ట్ అయ్యింది. బుర్రకథ అయితే చాలా ఫన్నీగా ఉంది. వాళ్ళు డైలాగ్స్ అయితే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నారో వాళ్ళ ఎనర్జీకి అయితే హ్యాట్సాప్ చెప్పాలి. ముగ్గురు అయితే చాలా బాగా చెప్పారు. ఈ సంవత్సరమే డ్యాన్స్ ప్రోగ్రాము ఈ బుర్రకథ అయితే పెట్టారు. ప్రతి సంవత్సరం అయితే ఏమీ లేదు. ఈ సంవత్సరం అయితే చాలా బాగా జరిగింది. అన్నదానం కూడా బాగా జరిగింది. అదైతే వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.